హాయ్ అండి, నమస్తే. నేను మీ Bhargavi. Welcome back to Tasty Spoon. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెన్నుండలండి. వీటిని బియ్య పిండితో ప్రిపేర్ చేస్తారు. అలాగే ఇది పాతకాలం నాటి వంట. దీన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వెన్నుండల్ని గుల్లగా అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక గిన్నెలోకి రెండు కప్పుల బియ్యం తీసుకున్నాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. వీటిని ఒకటికి రెండు సార్లు నీట్గా వాష్ చేసుకొని బాగా బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకొని ఆరు నుంచి ఏడు గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యాన్ని అవసరమైతే ఇంకొక రెండు మూడు గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. తర్వాత ఈ బియ్యంలో ఉండే నీళ్ళన్నీ తీసేసి ఒక క్లాత్ మీద బియ్యాన్ని కొద్దిగా ఒక అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఎండలో ఏమీ అవసరం లేదండి. ఇంట్లోనే ఒక అరగంట సేపు పైన ఉన్న తడి ఆరిపోతే సరిపోతుంది. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ బియ్య పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. నూక పడకుండా జల్లించుకోండి. నూక గనక మనం జల్లించుకున్న పిండిలో పడిందంటే ఉండలు ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు పగులుతాయి. అందుకని నూక పడకుండా బాగా స్మూత్గా మెత్తని పౌడర్ అయ్యేలాగా జల్లించుకోండి. తర్వాత జల్లెడ పట్టుకున్న పిండిలో ముప్పావు కప్పు వెన్నపూస వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. కొద్దిగా ఉండవడానికి చేతిలో కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. మనం తడి బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి ఎక్కువ పాలు పట్టవు. రెండు నుంచి మూడు స్పూన్లు అయితే సరిపోతాయి. పిండినంతటిని సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. రెండు అరచేతుల మధ్యలో పిండిని పెట్టి కొద్దిగా ప్రెస్ చేసి రౌండ్గా చేశారంటే స్మూత్గా ఉండలు వస్తాయి. అంతేకాకుండా ఉండలు చేసేటప్పుడు పిండి ఎండిపోకుండా మూత పెట్టుకుంటూ ఈ విధంగా పిండినంతటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కాగుతున్న ఆయిల్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెన్నుండల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టారంటే కనుక వెన్నుండలు పైన కలర్ వస్తాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. అందుకని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెన్నుండలు ఫ్రై అవ్వడానికి నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టిందండి. మూడు సార్లుగా వేసి ఫ్రై చేసుకున్నాను. వెన్నుండలు పగలకుండా రావాలంటే పిండి బాగా స్మూత్గా పలుకులు లేకుండా ఉండాలి. ఈ విధంగా వెన్నుండలన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకొని మిగిలిన ఉండలను కూడా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ బెల్లం వెయిట్లో చెప్పాలంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇందులోకి పావు కప్పు నీళ్లు పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని స్ట్రైనర్ సహాయంతో వడపోసుకోవాలి. ఈ వెన్నుండల్ని ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడే కొంచెం టైం పడుతుందండి, లేదంటే మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు బెల్లం కరిగి పాకం వచ్చింది. ఈ పాకాన్ని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఒక్క నిమిషం ఆగి పాకం చల్లారిన తర్వాత చేతిలోకి తీసుకొని బెల్లం ఇలా ఉండైతే సరిపోతుంది. అంటే మనం గవ్వలకి పాకం పట్టుకుంటాం కదా, ఆ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు మూడు యాలకులు అలాగే రెండు స్పూన్లు నెయ్యి వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న వెన్నుండల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. బెల్లం పాకం అంతా వెన్నుండలకి పట్టేలాగా మూడు నాలుగు నిమిషాల సేపు కలుపుకోవాలి. ఇదే విధంగా ఒక పది నిమిషాల సేపు కలుపుకోవాలండి. కంటిన్యూస్గా కలపాల్సిన అవసరం లేదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఉండలు బాగా డ్రై అవుతాయి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల ఉండలు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. అంతేకాకుండా బెల్లం అంతా వెన్నుండలకి పైన ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నోట్లో వేసుకుంటే కరిగిపోయే వెన్నుండలు రెడీ అయిపోయాయి. వీటిని ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? అయితే నా వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.